ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. మా అందరి అపరాధములను మా పాపములను మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారలలో కడిగి మాకిచ్చిన విమోచనకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కీర్తనలు గ్రంథమందు కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అనే ఈ లేఖనమును బట్టి మీకు స్తోత్రములు. ఈ దినమందు మేము నీ నామమందు ఈ దినాన్ని గడుపుతూ ఉంటుండగా మీ యొక్క క్షేమము, మీ యొక్క భద్రత దయచేయండి. నా తండ్రి, గత కాలములో చేసిన మేలులను బట్టి మీకు స్తోత్రాలు. వచ్చు కాలమందు చేయబోతున్న మేలులను ఇప్పుడే పొందుకొని ఉన్నామని నమ్ముతూ ఉన్నాము తండ్రి. నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. నాయన, మేము ఏ సంతోషకరమైన కాలాల్లో వెళ్ళాలో, కష్టకాలాల్లో వెళ్ళాలో ఇది నీకు తెలిసే ఉన్నది. ఈ దినము ప్రయాణాలంతటిలో సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియులు చేయుచున్న వ్యాపారాలంతటిలో సహాయం చేయండి. మీ కుమారుడైన యేసుక్రీస్తులో నాయన నీ బిడ్డలు అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. కుటుంబాల్లో ఆటంకాలు ఏమీ లేకుండా అన్ని విధములుగా సౌఖ్యంగా ఉండులాగునను విరోధమైన ప్రతి సంగతిని కూడా మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ శక్తి వలన లయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన, ఈ దినమందు గర్భిణీ స్త్రీలు సులువైన కాన్పుకి వెళుతుంటుండగా సహాయం చేయండి. ఆయన ఆసుపత్రిలో ఉన్న రోగులను విడుదల కలిగించండి. నాయన, కుటుంబాల్లో బలహీనతలను బట్టి, నాయన మరి అప్పుల బాధలను బట్టి పన్నుకు వెళ్తున్న ప్రియులకు అభివృద్ధిని కలగచేయండి. మరి చదువుకునే విద్యార్థులందరినీ బలపరచండి. ఈ దినము నీ చిత్తాన్ని బట్టి ప్రతి కుటుంబం దీవించబడుటకు సహాయం చేయండి. నాయన, మీ కుమారుడు రెండోసారి భూమి మీదకి రాబోతుంటుండగా మమ్మలను సిద్ధపరచుమని ఈ దినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండును గాక. ఆమేన్.